నేను మీ శ్రీకాంత్. అగావ్ మొక్క agave శాస్త్రీయ నామం అగావ్ agave ఎస్పిపి. కుటుంబం అస్పారగసిఐ. మూల ప్రదేశం మెక్సికో మరియు అమెరికా. ప్రాంతాలు ఈ మొక్కలు పొడి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. పెరుగుదల వీటిని శుభ్రంగా మరియు తక్కువ సంరక్షణతో పెంచవచ్చు. ముఖ్య లక్షణాలు: ఒకటి. ఆకులు మందపాటి, ముదురు ఆకుపచ్చ లేదా బూడిద రంగు ఆకులు. ఆకుల చివర స్పైన్స్ ఉంటాయి. రెండు. పూలు పుష్పించే సమయంలో ఒక పొడవైన కాండం మీద పువ్వులు మొలుస్తాయి. పువ్వు సారి ఒకేసారి వస్తుంది. మూడు. జీవిత కాలం పువ్వు వచ్చిన తర్వాత మొక్క మరణిస్తుంది. కానీ దీనికి ముందే చిన్న మొక్కలు ఆఫ్సెట్స్ పెరుగుతాయి. ఉపయోగాలు: ఒకటి. ఆహార ఉత్పత్తులు. అగావ్ నెక్టార్ తీయగా ఉండే సిరప్, ఇది చక్కెరకు ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తారు. మద్యం, టెకీలా, మెస్కల్ వంటి మద్యం తయారీలో ఈ మొక్కను వాడతారు. రెండు. ఫైబర్ ఉత్పత్తులు. అగావ్ ఆకుల నుంచి ఫైబర్ తీసి రోపులు, గృహ వస్త్రాలు తయారు చేస్తారు. మూడు. వైద్య ప్రయోజనాలు. ఇది ప్రాచీన కాలంలో వైద్య విధానాల్లో ఉపయోగించబడింది. నాలుగు. ఆభరణాత్మక మొక్క. గార్డెనింగ్లో వినియోగిస్తారు, ప్రత్యేకంగా ఎండ ప్రాంతాల్లో. పెంపకం మరియు సంరక్షణ. ఒకటి. జల విద్యానం. తక్కువ నీటితో కూడా బాగా పెరుగుతుంది. రెండు. క్రాంతి. పూర్తి ఎండలో లేదా అర్ధ ఎండలో బాగా ఎదుగుతుంది. మూడు. నివారణ. వర్షాకాలంలో నీరు నిల్వ కాకుండా చూసుకోవాలి. నాలుగు. నష్టాలు. కొన్ని పురుగు దోమల దాడికి గురవుతాయి. అందువల్ల జాగ్రత్త అవసరం. వారసత్వం మరియు పర్యావరణంలో పాత్ర. పొడి ప్రాంతాల్లో తట్టుకునే మొక్క. ఈ మొక్కలు నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో నేల శక్తిని మెరుగుపరుస్తాయి. పర్యావరణ సంబంధిత ప్రయోజనం. బతుకు కాలం పెద్దదిగా ఉండటం వలన మట్టి కాపాడే లక్షణం కలిగి ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన మొక్క. ఇది పొడి, ఎండ ప్రాంతాల్లో పెంపకానికి అనువైనది. Thank you for watching. Please subscribe.